షష్ఠగ్రహ కూటమి అనేది వస్తుంది, దానివల్ల దాని ప్రభావం ఎక్కువగా ఉంటుంది ఈ సంవత్సరం అని చెప్తూ ఉన్నారు.
ఎగ్జాక్ట్లీ.
అసలు షష్ఠగ్రహ కూటమి అంటే ఏంటి?
షష్ఠగ్రహ కూటమి అంటే ఉదాహరణ ఇప్పుడు కుజుడు, కేతువు, గురువు ఈ ముగ్గురిని తీస్తే మిగిలిన 6 గ్రహాలు ఉంటాయి. చంద్రుడు, బుధుడు, శుక్రుడు, రవి, తర్వాత శని. మొత్తం 6 గ్రహాలు మనకు మీనరాశిలో కలిసి వస్తున్నాయి.
ఓహో.
సో 6 గ్రహాల్లో 2 గ్రహాలు రాహువు, శని నీచగ్రహం. మిగిలిన గ్రహాలన్నీ కమాండ్ చేయబడి మొత్తం నెగిటివ్ రిజల్ట్స్ వచ్చేటువంటి అవకాశం ఉంది. సో షష్ఠగ్రహ కూటమి మీనరాశిలో వస్తుంది, అది కూడా ఉగాది నాడు వస్తుంది. సో మరి ఏం జరుగుతుంది అంటే మస్ట్గా సఫర్ అయ్యే రాశులు మేషరాశి, సింహరాశి, తులారాశి, ధనుసు రాశి, మీనరాశి. ఈ 5 రాశులు 100కి 100% షష్ఠగ్రహ కూటమి వల్ల ఎఫెక్ట్కు లోనయ్యే రాశులు ఈ సంవత్సరం మొత్తం.
ఈ సంవత్సరం మొత్తం.